హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం చెప్పాను కదా జూన్ ఐదవ తారీఖు మా ఊర్లో ఆంజనేయస్వామి విగ్రహ ప్రతిష్ట జరుగుతుందని. ఇవాళ జరిగిందండి. చూడండి స్వామివారి విగ్రహం ఎంత అందంగా ఉందో. ఇక్కడ స్వామివారి పూజ ఐదు రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరుపుకొని ఇవాళ స్వామివారి విగ్రహం ప్రతిష్ట కార్యక్రమం జరిగిందండి. ఇక పూజా కార్యక్రమాలు స్థలం అండి. ఇక మా ఊరి గ్రామ పెద్దలు వీరి సమక్షంలోనే స్వామివారి విగ్రహం ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఎంతో అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇగో అన్నదాన కార్యక్రమానికి రెడీ చేస్తున్నారు. వంటలు, వంట మేస్త్రులు, వంట కార్యక్రమాలు చూడండి ఫ్రెండ్స్. మా ఊరు మొత్తం ఇవాళ ఎంతో ఆనందంగా స్వామివారి పండుగ జరుపుకున్నారు. వంట
మెసేజ్ పెట్టింది రాదా?
స్వామివారి అన్నప్రసాదం కింద స్వామివారి అన్నాలు చూడండి ఫ్రెండ్స్.
మెసేజ్ పెట్టింది నువ్వు రా అని.
పులిహోర, పప్పు, కర్రీ, రైసు, ఫ్రై, చట్నీ అండి, రైసు, సాంబారు, పెరుగు, అన్ని ఐటమ్స్ అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక అన్నదాన కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఇగోండి వీళ్ళందరూ స్వామివారికి నాలుగు రోజుల పాటు పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఇవాళ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారండి. మా ఊరు వాళ్ళు ఉన్నారు, విడిగా ఊరు వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళేనండి. అప్పుడే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళందరూ వేరే ఊరు నుంచి వచ్చారండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, అన్నదాన కార్యక్రమం మొదలయ్యాయి. అందరూ భోజనాలు చేస్తున్నారు. ఎంతో ఊరంతా అంగరంగ వైభవంగా ఉంది. వీళ్ళందరూ స్వామివారి భక్తులండి. నాలుగు రోజుల పాటు స్వామివారి పూజలో నిమగ్నమై ఇవాళ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి ఫ్రెండ్స్,
ఆపా?
చిన్నలు, పెద్దలు, పిల్లలు అందరూ. ఇది వినాయకుడి స్వామి ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ ఫస్ట్ వినాయకుడిని పూజించాలి కదా. ఇక్కడ పూజ జరిగిన కార్యక్రమం అనేది ఎంతో పవిత్ర స్థలం ఇది. అయ్యవార్లు ఐదు రోజులు పూజా కార్యక్రమం నిర్వహించారు ఇక్కడ. ఇది వంటశాల అండి. ఇగో వంట మేస్త్రులు వాళ్ళు వీళ్ళు రాత్రి నుంచి శ్రమించి నాలుగు వేల మందికి వంట చేశారండి. ఊరు మొత్తం కూడా చుట్టాలకి, ఊరు వాళ్ళకి, అందరికీ. ఫ్రెండ్స్, మీరు కనుక స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామండి. జై వీరాంజనేయ, జై జై వీర హనుమాన్.
మైక్ మైక్.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.